నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం ఎస్సై రాములు మాట్లాడుతూ ఉదయం వేళల్లో పొగమంచు అధికంగా ఉండటం పట్ల వాహనదారులు జాగ్రత్తగా వాహనాలు నడపవలెనని, ఎక్కువగా కాంతివంతమైన హెడ్ లైట్లను, పార్కింగ్ లైట్స్ కూడా ఆన్ చేసి నిదానంగా ముందుకు వెనుక వచ్చే వాహనాలను గమనిస్తూ డ్రైవింగ్ చేయాలని కోరారు. అదేవిధంగా పోలీస్ శాఖ చలానాలను డిస్కౌంట్ ఇచ్చిందని, కావున 2 wheeler, 3 wheeler, 4 wheeler heavy vehicles వాహనదారులు జలాలను కట్టవేయాలని, ప్రతి వాహనానికి నెంబర్ ప్లేటు, ఇన్సూరెన్స్, ఆర్సీ తప్పనిసరిగా ఉండాలని విజ్ఞప్తి చేశారు.
మా గౌరవ జిల్లా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు మా బిజినపల్లి పోలీస్ శాఖ తరఫున మేము కొన్ని సూచనలు ఇవ్వాలనుకున్నాం. ఈ వాహనదారులు ఇప్పుడు మంచు అధికంగా పడుతున్నందువలన ఈ మంచు ప్రభావంతో వెహికల్స్ కనపడితే యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తప్పకుండా పాటిస్తారని మా విజ్ఞప్తి, విన్నపం. ఇందులో పొగ, మంచు అధికంగా కురిసే టైంలో హెడ్ లైట్స్ వేసుకొని, పార్కింగ్ లైట్స్ కూడా వేసుకొని వాహనదారులు మొదటగా స్లోగా వెళ్ళాలి. అదేవిధంగా వెహికల్స్ను ఓవర్టేక్ చేయడానికి ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే ఓవర్టేక్ చేస్తే ఎదురుగా వచ్చే వెహికల్ మంచు ప్రభావంతో కనబడే అవకాశం లేదు కాబట్టి యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఓవర్టేక్ చేయకుండా స్లోగా వెళ్ళాలి. ఖచ్చితంగా పార్కింగ్ లైట్లు వేసుకొని స్లోగా రన్ చేస్తూ వెళ్ళాలి. అదేవిధంగా అందరూ ఈ సూచనలు పాటించి యాక్సిడెంట్ జరగకుండా చూస్తారని మా విజ్ఞప్తి. అదేవిధంగా ఈ నిన్నటి నుంచి స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంది. వాహనదారులు, అదేవిధంగా బైక్ నడిపే వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరూ ఓ నెంబర్ ప్లేట్ కలిగి ఉండాలి ఖచ్చితంగా. ప్లస్ కన్సల్ట్ డాక్యుమెంట్స్ కూడా కలిగి ఉండాలి. నెంబర్ ప్లేట్ లేకుండా వాహనాన్ని నడిపినట్లయితే ఆ వెహికల్ని సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఓనర్ ఉంటాడో, ఎవరైతే వాహనం నడుపుతున్నాడో ఖచ్చితంగా వేరే వాళ్ళతోటి ఆ వాహనాన్ని కనుక కొనుక్కొని ఉన్నట్లయితే ఖచ్చితంగా వాహనదారుడు, యజమాని ఆయన పేరు మీద ఆ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. అట్లా లేని యెడల కూడా మేము అటు వాహనాలను సీజ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పెండింగ్ ఈ చలాన్స్ చాలా మట్టుల్లో చాలా చోట్లల్లో వాళ్ళ మీద పెండింగ్ ఈ చలాన్స్ ఉన్నాయి. అవి గాన పే చేయకపోతే అట్టి వెహికల్స్ను కూడా మేము సీజ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మైనర్ పిల్లలకు చాలామంది తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు వెహికల్స్ని ఇస్తూ ఉన్నారు. వాళ్లకు డ్రైవింగ్ చేయడానికి రాక, వాళ్ళకు డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు కాబట్టి యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉంది. వాళ్ళకు కూడా దెబ్బలు తాకి అదేవిధంగా ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి మైనర్ పిల్లలకు కూడా వాహనాన్ని ఇస్తే అట్టి వాహనాన్ని సీజ్ చేస్తాము. తల్లిదండ్రుల మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా మద్యాన్ని సేవించి వాహనాన్ని ఎట్టి పరిస్థితుల్లో నడపొద్దు. ఆ వాహనాన్ని మద్యం తాగి నడిపినట్లయితే వాళ్ళకే కాకుండా ఇతరులలో కూడా ప్రాణాలకు ప్రమాదం ఉంది. కాబట్టి అట్టి వెహికల్స్ను కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేసి అట్టి వెహికల్స్ను కూడా సీజ్ చేస్తున్నాం. దయచేసి మండల ప్రజలు అందరూ మా పోలీస్ శాఖకు సహకరిస్తారని మా విజ్ఞప్తి. ఈ టూ వీలర్స్ వెహికల్స్ మీద పోయే వాహనదారులు దూర ప్రాంతాలకు ప్రయాణం చేస్తుంటే దయచేసి అందరూ హెల్మెట్ ధరించాలని మా యొక్క విజ్ఞప్తి. హెల్మెట్ కానీ ధరించకపోతే మామూలుగా వాహనం స్కిడ్ అయి కింద పడ్డ కూడా హెడ్ ఇంజూరీ అయ్యి చిన్న ఇంజూరీకి కూడా మనిషి ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి అందరూ హెల్మెట్ను ధరించాలని మా యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా ఈ పెండింగ్ చలాన్స్కు ఇప్పుడు గవర్నమెంట్ డిస్కౌంట్ను ప్రకటించడం జరిగింది. అందరూ పెండింగ్ చలాన్స్ ఎవరైతే పెండింగ్ ఉంటాయో వాళ్ళు దయచేసి పే చేయాలని చెప్పేసి మీ సేవలలో కానీ ఆన్లైన్ ద్వారా కానీ పే చేసుకుంటారని మా యొక్క విజ్ఞప్తి, విన్నపం.